మనం ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండల కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ ఒక పార్క్ని మనం చూస్తాం. మనం చూసాం ఇప్పుడే జక్కంపూడి వ్యాయామశాల. ఈ జక్కంపూడి వ్యాయామశాల ఏర్పాటుకు ruda నిధుల్ని వెచ్చించడం జరిగింది. ఇలా ruda ఈ రాజానగరం నియోజకవర్గంలో దాదాపు ఎక్కడా లేనంత విధంగా ఇరవై ఐదు వరకు ఈ వ్యాయామశాలలను ఏర్పాటు చేశారు. అసలు ఈ వ్యాయామశాలల పరిస్థితి ఏ విధంగా ఉంది, అసలు ఈ వ్యాయామశాలలు ఎక్కడా లేని విధంగా ruda ఎక్కువ శాతం ఈ నియోజకవర్గానికి ఎందుకు కేటాయించింది, అసలు వీటి నాణ్యతా ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చూస్తే ప్రస్తుతం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ వ్యాయామ పరికరాలు ఏవైతే ఉన్నాయో దాదాపు తొమ్మిది పరికరాలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వీటిల్లో ఏవి కూడా ఏర్పాటు చేసి ప్రారంభించిన తర్వాత దీన్ని మెయింటెనెన్స్ చేయడం అనేది ఎంతవరకు జరిగిన పరిస్థితి లేదని గ్రామస్తులు చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి చోట కూడా అత్యంత దుర్భరంగా ఇవి తయారైనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ లేక ఈ సౌండ్ మనం చూడొచ్చు. ఈ విధంగా చేసుకునేటటువంటి ఇవన్నీ కూడా కనీసం నాణ్యత లేనటువంటి పరిస్థితి ఉంది. వీటికి సంబంధించి దాదాపు ఐదారు లక్షలకు మించి ఖర్చు అయ్యే అవకాశం లేదని స్థానికులు చెబుతున్నారు. అలాగే జిమ్కి సంబంధించిన ఏర్పాట్లు చేసేటటువంటి జిమ్ నిర్వాహకులు కూడా దాదాపు పది లక్షలు ఉంటే ఇలాంటి నాణ్యమైనటువంటి పరికరాలతో ఏర్పాటు చేయొచ్చని చెబుతున్నారు. అయితే ఇక్కడ చూసుకుంటే కేవలం ఇనుముతో తక్కువ చే తయారు చేసినటువంటి నాణ్యత లేనటువంటి ఈ జిమ్ పరికరాలను ఇక్కడ ఏర్పాటు చేశారు. వీటికి సంబంధించి పదిహేనున్నర లక్షలు ఇక్కడ వెచ్చించడం జరిగింది. ఇదే విధంగా ఈ నియోజకవర్గంలో చూసుకుంటే దాదాపు ఇరవై ఐదు జిమ్ములు, ఓపెన్ జిమ్ములను ruda నిధులతో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ruda చెప్పుకుంటే ruda పరిధి దాదాపు ఈ ఉభయ గోదావరి, ఈ తూర్పు అలాగే కోనసీమ జిల్లాల్లో రెండు చోట్ల కూడా విస్తరించి ఉంది, వేల కిలోమీటర్లలో విస్తరించి ఉంది. కానీ దీని వన్ దీని కిందకి నాలుగు వందల గ్రామాలు వస్తున్నాయి. నాలుగు వందల గ్రామాల్లో ఎక్కడా లేని విధంగా ఒకటి రెండు పార్కులు కూడా పార్కులు కూడా జిమ్ములు కూడా ఏ గ్రామానికి కేటాయించిన పరిస్థితి లేదు. కేవలం రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మధ్య ruda పార్కులు దాదాపు ఇరవై ఆరు వరకు ruda పార్ ఈ జిమ్ములు మంజూరు చేస్తే కనుక వాటిలో ఇరవై ఐదు జిమ్ములు ఈ ఒక్క నియోజకవర్గానికే కేటాయించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అప్పట్లో ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాకు అలాగే అప్పుడు అప్పట్లో ఉన్నటువంటి ruda చైర్మన్ షర్మిలారెడ్డికి సంబంధించి వారి వర్గంగా గ్రూపులుగా ఉండే నేపథ్యంలో వా ఆ అభిమానంతో ఎక్కడకు ఎక్కువ నిధులు కేటాయించారన్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో చూసుకుంటే ఉపాధి అవకాశాలు లేక ఐదేళ్ల పాటు యువతంతా కూడా నిర్వీర్యమైపోయి ఒక పక్క గంజాయి, మరో పక్క బ్లేడ్ బ్యాచ్లుగా లేకపోతే ఆకతాయిలుగా తిరుగుతున్నటువంటి పరిస్థితి గత ఐదేళ్లలో నెలకొంది. వాళ్ళకి ఉపాధి చూపించే విధంగా లక్షల రూపాయలు వెచ్చించి కుటీర పరిశ్రమలు కానీ చిన్న చిన్న పరిశ్రమలు కానీ ఏర్పాటు చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా ruda ద్వారా కేవలం ఏదో వ్యాయామం చేసుకుంటే వ్యాయామం చేయడం వల్ల కండలు పెరగచ్చు, ఆరోగ్యం రావచ్చు. అది ఒక ఒక ఆరోగ్యం అనేది ఒక భాగమే జీవితంలో. కానీ ఊరూరా ఈ పార్కులు కేటాయించే కంటే కూడా ముఖ్యంగా యువతకు ఉపాధి చూపించుంటే కనుక ఉపాధి పనులు చేసుకుంటానే వాళ్ళు ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని అనుభవించే అవకాశం ఉంది. అలాగే వాళ్ళ కుటుంబాలు కూడా ఆహ్లాదకరంగా గడిపే అవకాశం ఉంది. అయితే అలా కాకుండా వ్యాయామశాలలకు అది కూడా ఒకటి రెండు కాదు, కే దాదాపు ఇరవై ఐదు ఇదే మండలానికి నియోజకవర్గానికి కేటాయించడం, ఒక్కో మండలానికి దాదాపు పది వరకు కూడా ఇక్కడ జిమ్ముల్ని కేటాయించడం జరిగింది. ఈ జిమ్ములు ప్రతి చోట కూడా ఇదే విధంగా ఉంది. కొన్ని చోట్ల నిధులను బట్టి ఇరవై లక్షల వరకు కూడా కేటాయించారు. ఇరవై లక్షలు కేటాయించిన చోట కింద పచ్చ కార్పెట్ వేయడం జరిగింది. అలాగే కొద్ది హంగులను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పదిహేను లక్షలు పదహారు లక్షలు ఉన్న చోట మాత్రం ఇలా సిమెంట్ గచ్చిపైన వీటిని ఏర్పాటు చేసి ఇక్కడ చూస్తే కనీసం మెయింటెనెన్స్ కూడా లేదనడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినప్పటికీ కూడా వీటి మెయింటెనెన్స్ అనేది లేకపోతే కనుక, మరమ్మతులు అనేది ఎప్పటికప్పుడు చేయకపోతే కనుక ఇవి నిర్వీర్యమైపోయే పరిస్థితి ఉంది. ఇక్కడ చూసుకుంటే హ్యాండిల్, ఈ హ్యాండిల్ ఉంది, ఈ హ్యాండిల్ ఊడిపోయింది. ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు ప్రతిదీ కూడా సౌండ్స్ రావడం కానీ, తుప్పు పట్టుకుపోవడం కానీ, ఇక్కడ ఈ పార్కులో ఎలా ఉంటే కొన్ని పార్కులు అయితే తుప్పు పట్టుకుపోయి విరిగిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇంకా ప్రారంభం కాకుండానే శిథిలమైపోతున్నటువంటి జిమ్ములు కూడా ఈ నియోజకవర్గంలో పలు చోట్ల కనిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా సమాన ప్రాధాన్యత నాలుగు వందల గ్రామాల నుంచి ఆదాయం పొందుతున్నటువంటి ruda నాలుగు వందల గ్రామాలకు కూడా తమ ఆదాయాన్ని పంచి ఆయా గ్రామాల్లో ఏ అవసరాలు ఉన్నాయో వాటిని తీర్చాల్సిన పరిస్థితి ఉంది. కానీ కావాలని ఒకే నియోజకవర్గానికి వాళ్ళ అభిమానం చాటుకోవడానికో లేకపోతే రాజకీయ ఒత్తిళ్ల వల్ల, రాజకీయ బంధాల వల్ల ఇలా కేటాయింపులు చేయడం అనేది కరెక్ట్ కాదన్న విమర్శలు అయితే సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా దీని మీద కూటమి ప్రభుత్వం అయితే గురిపెట్టినట్టుగా కనిపిస్తోంది. ఈ రుడాకు సంబంధించి ఇదే కాకుండా ఈ జిమ్ముల కేటాయింపులోనే కాకుండా పార్కుల కేటాయింపులోను, అలాగే పార్కుల్లో ఏర్పాటు చేసినటువంటి వాకింగ్ ట్రాకులకు సంబంధించిన కూడా భారీ అవినీతి అక్రమాలు జరిగాయన్న ఆరోపణలు అయితే ఉన్నాయి. అలాగే మరో పక్కన చూసుకుంటే అపార్ట్మెంట్ల నిర్మాణంలోనూ, అలాగే లేఅవుట్ల నిర్మాణంలోనూ, లేఅవుట్ల అనుమతులు ఇవ్వడంలోనూ కూడా కోట్లాది రూపాయలు దిగమింగారన్న ఆరోపణలు గత చైర్మన్ పై ఉన్నాయి. మరి వీటన్నిటిపై కూడా ప్రస్తుత పాలకులు ఎవరైతే ఉన్నారో వారి దృష్టి సారించే అవకాశం కనిపిస్తోంది. రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు కూడా ఇటువంటి ఈ అక్రమాలపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఇది ప్రజలకి అవసరమే, యువతకి అవసరమే. కానీ ఉపాధి అవకాశాలకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా కుటీర పరిశ్రమలపై పెట్టాల్సినటువంటి నిధులన్నీ కూడా ఇలా అవసరం లేని వ్యాయామం పేరుతో, జిమ్ముల పేరుతో అనవసరమైనట్లకి వృధా చేయడం, ముఖ్యంగా ఎక్కువ కేటాయింపులు ఇక్కడ చేయడం మంచిదే అయినప్పటికీ కూడా అది అవసరమైన వాటికి కేటాయించకుండా ఇలా వృధాగా పోయేటటువంటి వాటికి కేటాయించడం, ఇవి వృధాగా పోతున్న పర్యవేక్షణ కూడా లేకపోవడం వంటి అంశాలపై దృష్టి సారించే పనిలో పన పడ్డట్టు తెలుస్తోంది. మరి ఆయన కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పార్కులు మెయింటెనెన్స్ చేసేలా, ఏ ప్రభుత్వం ఏర్పాటు చేసినా ప్రభుత్వ ధనంతో ఏర్పాటు చేసినటువంటి పార్కులు, జిమ్ములు కాబట్టి వీటి పర్యవేక్షణ కూడా ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు దృష్టి సారించి వీటి మెయింటెనెన్స్కి పంచాయతీలకి అప్పగిస్తారో లేకపోతే ప్రత్యేక విభాగాలకు అప్పగిస్తారో తెలియదు, కానీ వీటి మెయింటెనెన్స్ మరమ్మతులు నిర్వహించే విధంగా, ఎప్పటికప్పుడు పార్కులను శుభ్రపరిచే విధంగా అన్న చర్యలు తీసుకుంటే ఖర్చు చేసిన నిధులకు సద్వినియోగం దక్కే అవకాశం కనిపిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.